హాయ్ అండి. ఈరోజు సోమవారం కదండి. ఇది ఈరోజు మార్నింగ్ వీడియో అనమాట. మార్నింగ్ అయితే ఎప్పుడు లాగానే 4 గంటలకైతే నిద్ర లేచి ఇల్లంతా క్లీన్ చేసేసుకొని పూజ అయితే చేసుకున్నానండి. ఈరోజు 16 సోమవారాల వ్రతం అయితే చేసుకుంటున్నాను కదండి. దాంట్లో వచ్చేసి రెండవ వారం అనమాట. అంటే రాత్రి పూజ చేసుకుందామా లేదా అని చెప్పని అరటి పండ్లు, కొబ్బరికాయ అవేమీ తెప్పించుకోలేదండి. ఎందుకంటే కన్ఫర్మ్ అయితే లేదనమాట. ఇక ఆ శివుడు ఆజ్ఞ అయితే చేసుకోవాలని ఉన్నట్టుంది. సో పూజ అయితే మాత్రం ఎప్పుడూ లాగానే చాలా బాగా చేసుకున్నానండి. అసలు పువ్వులు కానీ ఏమీ తెప్పించుకోలేదు, ఇంట్లో ఉన్న వాటితోటే అలా చేసేసుకున్నాను అనమాట. నా పూజ ఎలా ఉందో కామెంట్ చేయండి, అలాగే నా వీడియోని లైక్ చేయండి. తర్వాత వచ్చేసి పాపకైతే రైస్ అయితే వండుతున్నానండి. ఇక అది అయిపోయిన తర్వాత లంచ్ బాక్సెస్ వచ్చేసి నిన్న చిక్కుడుకాయ కర్రీ వండానమాట. నిన్న ఈవినింగ్ చేశానండి, సో ఆగుతుంది అందుకని చెప్పి చిక్కుడుకాయ కర్రీ పెట్టేసి స్నాక్స్ కింద ఏమో బొప్పాయి పండు ఉంటే ఆ ముక్కలు అయితే పెట్టేశానండి. ఇక్కడ ఆ బాక్స్ మూత అయితే పట్టట్లేదనమాట, అందుకని బాక్స్ మార్చాను. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.